హైదరాబాద్లో మీ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం ఈరోజు rayalaseema భవిష్యత్తును మీరు ఎలా తాకట్టు పెడతారు? మీరు rayalaseema కి వెన్నుపోటు పొడిచిన విషయము ఈరోజు మీ పార్ట్నర్ ఓటు నోటు కేసులో నీతో పాటు దొంగ మీ పార్ట్నరే స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు. నేను rayalaseema లో పుట్టాను, rayalaseema అంటే నాకు ఇష్టమని ఇంకొకడు చెప్తాడు, pawan kalyan డిప్యూటీ సీఎం. మరి ఎక్కడికి వెళ్ళావు pawan kalyan? ఈరోజు rayalaseema కు అన్యాయం జరుగుతుంటే, ఈరోజు rayalaseema కు వెన్నుపోటు పోస్తుంటే chandrababu నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా? దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది? దీనికోసమైనా నువ్వు కూటమిలో చేరింది? దీనికోసమైనా chandrababu నాయుడిని గెలిపించింది? హైదరాబాద్లో మీ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం ఈరోజు rayalaseema భవిష్యత్తును మీరు ఎలా తాకట్టు పెడతారు? మీరు rayalaseema కి వెన్నుపోటు పొడిచిన విషయము ఈరోజు మీ పార్ట్నర్ ఓటు నోటు కేసులో నీతో పాటు దొంగ మీ పార్ట్నరే స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు. నేను rayalaseema లో పుట్టాను, rayalaseema అంటే నాకు ఇష్టమని ఇంకొకడు చెప్తాడు, pawan kalyan డిప్యూటీ సీఎం. మరి ఎక్కడికి వెళ్ళావు pawan kalyan? ఈరోజు rayalaseema కు అన్యాయం జరుగుతుంటే, ఈరోజు rayalaseema కు వెన్నుపోటు పోస్తుంటే chandrababu నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా? దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది? దీనికోసమైనా నువ్వు కూటమిలో చేరింది? దీనికోసమైనా chandrababu నాయుడిని గెలిపించింది?